హలో హాయ్, అందరికీ నమస్తే. Welcome back to DVS NEWS channel. నేను వీడియో చేయకైతే చాలా రోజు అవుతుంది, కొంచెం పని ఉండే అందుకు వీడియో చేయలేదు. అలాగే మన ఛానల్ని ఏమైనా కొత్తగా వస్తే please subscribe and like and share, please support చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు తెలంగాణ సంబంధించిన న్యూస్ అప్డేట్ ఇస్తూ ఉంటాను. అలాగే ఈరోజు వీడియో ఏంటంటే ఆల్రెడీ మీకు తమ్ముళ్ళు చూస్తేనే అర్థమైంది అనుకుంటా. అయితే వికలాంగులకు udid card రాకపోతే ఏమవుతుంది, అది చాలామంది అడుగుతున్నారు, కంపల్సరీ udid card ఉండాలా అని. అవును, కంపల్సరీ అయితే udid card ఉండాలి. ఇన్ ఫ్యూచర్లో కంపల్సరీ అయితే udid card ఉంటేనే మనకు పెన్షన్ వస్తుంది అన్నమాట. వికలాంగులకు పెన్షన్ వస్తుంది. ఎందుకంటే నేను కూడా వికలాంగునే, అందుకే చెప్తున్నాను. ఎందుకంటే సారం సర్టిఫికేట్ అని అంటే కంప్లీట్గా బంద్ చేస్తారు. udid card compulsory అడుగుతారు అనమాట. అంటే ఇప్పుడే ఇప్పుడే ఇష్యూ చేస్తారు కాబట్టి చాలామందికి udid cards రావట్లేదు అనమాట. చాలామంది భయపడుతున్నారు మాకు udid card రాలేదని. అలా భయపడే అవసరం లేదు. ఎవరికైతే సరం సర్టిఫికేట్ ఉండదో వాళ్ళందరికీ కూడా udid card వస్తుంది. మీరు కొత్తగా అప్లికేషన్ చేసుకునే అవసరం లేదనమాట. ఎందుకంటే కొత్తగా అప్లై చేసుకుంటే మళ్ళీ మీరు మళ్ళీ సారం క్యాంపుకు వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. అందుకే అప్లై చేసుకోకండి udid card గురించి. udid card వస్తుంది కంపల్సరీ, అందరికీ వస్తుంది. ఒకవేళ మీకు రానట్టు అయితే ఏం చేయాలంటే కలెక్టర్ ఆఫీస్కి అక్కడ వికలాంగులది ఒక ఆఫీస్ ఉంటుంది, అందులోకి మీ udid card గురించి ఎంక్వైరీ చేయండి. మీ ఆధార్ నెంబర్తోని మీ ఆధార్ నెంబర్ ఇస్తే అక్కడ అంటే మీ udid card issue అయిందా కాలేదా అనేది అక్కడ వారు మీకు చూసి చెప్తారు. ఒకవేళ ఇష్యూ అయితే కంపల్సరీ మీ ఇంటికి పోస్ట్లో వస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎందుకంటే ఇప్పుడు udid card రావట్లే అని. అసలు ఏంటి విషయం అంటే udid card అనేది మీరు సారంలో ఏ అడ్రస్ ఉందో అదే అడ్రస్కి వస్తుంది, ఆధార్లో ఉన్న అడ్రస్ కాదు. ఎందుకంటే చాలామంది గమనించండి, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఎందుకంటే చాలామంది ఒక చోటు నుండి మరో చోటుకి వెళ్తారు కదా, ఇప్పుడు ఆధార్ కార్డులు చేంజ్ అవుతూ ఉంటాయి, అంటే అడ్రస్ చేంజ్ అవుతుంటుంది కదా. అందుకే ఎప్పుడైతే ప్రజెంట్ అడ్రస్ ఉందో ఆ అడ్రస్ రాదు. మీరు మీ సరం సర్టిఫికేట్లో ఏ అడ్రస్ ఉందో ఆ అడ్రస్కి మీ udid card అనేది వస్తుంది. అందుకే ఇది గమనించగలరు, ఇది బాగా బాగా ఇంపార్టెంట్ అనమాట. చాలామంది మాకు అస్సలే మాకు అస్సలే అంటారు, అట్లా కాదు. మీ సరంలో ఏ అడ్రస్ అయితే ఇచ్చారో ఆ అడ్రస్కి వెళ్ళే అక్కడికి వస్తుంది udid card అనేది మీకు. మరిన్ని వీడియోస్ గురించి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. వికలాంగ సంబంధించిన న్యూస్ ఎప్పటికప్పుడు నేను అప్డేట్ ఇస్తూ ఉంటాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి.